బిగ్ బాస్ హౌస్లో ఎనిమిదో వారం నామినేషన్స్ రోజు మళ్ళీ వచ్చేసింది. కానీ ఈసారి సాధారణం కాదు. ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చి నామినేషన్స్ చేసే ప్రక్రియ ఇదంతా కూడా పెద్ద డ్రామా కాదు, అసలు మాసాకర్. కానీ చివర్లో శ్రీజ ఎంట్రీ ఇచ్చింది. మొత్తం హౌస్నే తగలబెట్టేసింది. శ్రీజ కళ్యాణ్ని నామినేట్ చేసి మాధురి చేతిలో కత్తి పెట్టింది. ఎంత బాగా నామినేట్ చేస్తారో చూద్దాం అంటూ. మాధురి వెంటనే రీతుని టార్గెట్ చేసింది. నువ్వు పవన్ని సపోర్ట్ చేయడానికి వచ్చావా, గేమ్ ఆడడానికి వచ్చావా అంటూ మాధురి ఫైర్ అయ్యింది. రీతు కూడా వెనక్కి తగ్గలేదు. నువ్వు తనూజాని సపోర్ట్ చేయడానికి వచ్చావా అంటూ కౌంటర్ ఇచ్చింది. మాధురి పూర్తిగా సహనం కోల్పోయింది. మీ ఇద్దరి గోల 24 గంటలు టార్చర్, మీవి అన్హెల్దీ బాండ్స్, మిగిలిన వాళ్ళవి ఆర్గానిక్ బాండ్స్ అంటూ ముఖం మీదకెళ్ళి మరీ ఊగిపోయింది. హౌస్లో అమ్మాయిలే స్టన్ అయిపోయారు. దివ్య నోరు మూసుకుని కూర్చుంది. పవన్ చాలా మంచి పిల్లోడు, టాలెంటెడ్, కానీ నువ్వే వాడి గేమ్ చెడగొడుతున్నావు అంటూ మాధురి చివరి దెబ్బ కొట్టింది. ఇది కేవలం నామినేషన్ కాదు, పూర్తి యుద్ధం. వీధి చివర కొట్లాట్లాగా మారిపోయింది బిగ్ బాస్ హౌస్. ఇంకా ఎవరెవరు నామినేషన్స్లో ఉన్నారు, ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారు తెలుసుకోవాలంటే చూడండి బిగ్ బాస్.